According to James 2:17, faith should be represented by works. So what type of works? It means spiritually or physically should we do? యాకోబు 2:17 ప్రకారం క్రియలు కలిగిన విశ్వాసం, క్రియలు లేని విశ్వాసం మృతం అని చెప్తుంది. కాబట్టి అక్కడ క్రియలు అంటే ఏంటి? అవి ఆత్మ సంబంధమైనవా, భౌతిక సంబంధమైనవా? ఏం చేయాలి?
You can read Romans chapter 12.
రోమా 12.
Lot of good works are told there.
ఇక్కడ చాలా మంచి పనుల గురించి చెప్పబడింది.
Yeah. The first one is 10th verse, brotherly kindness
సహోదర ప్రేమ,
and honoring your brothers.
సహోదరులను గనపరచటం.
13th verse, help the saints in their need.
13వ వచనం, పరిశుద్ధుల అవసరంలో పాలు పొందటం.
Somebody is struggling with a sick wife and children.
ఎవరైనా ఒక భార్యకు బాగలేక లేకపోతే పిల్లలకు బాగలేక ప్రయాసపడుతున్నట్లయితే
Probably one time food you can cook and give them.
ఒకసారి నువ్వు భోజనం వండి వాళ్ళకి ఇవ్వచ్చు.
Or if they are in some other need, if you can, help them.
లేకపోతే వేరే అవసరం ఉన్నప్పుడు ఒకళ్ళని చేయగలిగితే సహాయం చేయొచ్చు.
So that is verse 13.
13వ వచనం.
14th verse, those who are troubling you, bless them.
14వ వచనం, మిమ్మల్ని హింసించు వారిని దీవించవచ్చు.
And those who are rejoicing, rejoice with them.
ఎవరైతే సంతోషించే వారితో నువ్వు సంతోషించవచ్చు.
Somebody is weeping, weep with them.
ఎవరిని ఏడుస్తుంటే ఏడవచ్చు.
It's a good work.
అది మంచి పని.
And don't do evil to evil.
కాబట్టి కీడు 17, కీడుకు ప్రతి కీడు చేయొద్దు.
17th verse. And be at peace with all men.
సమస్త మనుషులతో సమాధానంతో ఉండొచ్చు.
20th verse.
20వ వచనం,
If your enemy is hungry, give him food.
నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము.
If he is thirsty, give him water. When you do like that, you are doing good works.
ఆ విధంగా చేస్తున్నప్పుడు నువ్వు మంచి క్రియలు చేస్తావు.
So many, I just refer to only one chapter.
కేవలం ఒక అధ్యాయం చెప్పాను నేను,
There are many, many chapters like that.
అనేకమైన అధ్యాయాలను.
See, Epaphroditus, he helped Paul.
ఎపఫ్రొదితును మనం చూసినట్లయితే పౌలుకి సహాయం చేశాడు.
Onesimus, he helped Paul when he was in prison.
ఒనేసిమస్ పౌలుకి సహాయం చేశాడు ఆయన చెరసాల్లో ఉన్నప్పుడు.
Maybe he would have brought morning tiffin to him.
ఉదయం టిఫిన్ తెచ్చాడేమో.
And he says, Thessalonians, you have helped me.
తెస్సలోనికీయులతో చెప్తున్నాడు నాకు సహాయం చేశారని.
Philippians, you have helped me.
ఫిలిప్పీలతో చెప్తున్నాడు నాకు సహాయం చేశారు.
So there is no end. You can do lot of good works.
కాబట్టి ఎన్నైనా చేయొచ్చు.
We don't do good works to earn our salvation.
మనము మంచి పనులు చేసి రక్షణ సంపాదించుకోము.
After salvation, we are called to do good work.
రక్షించబడ్డాం కాబట్టి మంచి క్రియలు చేస్తాం.
Yeah.